Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ఆదివారం రాత్రి పున్నమి గరుడ సేవ అత్యంత వైభవంగా జరిగింది. ఈ గరుడ సేవ మహోత్సవానికి ఉభయకర్తలు Kavali bullion market president Mogalapalli రాజావారి మిత్రమండలి వ్యవహరించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఈపూరి సత్యనారాయణాచార్యులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి గరుడ సేవ మహోత్సవం జరిపించారు. ఆలయ ఈవో రాధాకృష్ణ ఉభయకర్తలను శాలువాలతో సత్కరించారు. ఈ గరుడ సేవ మహోత్సవ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గోవిందా గోవిందా అంటూ స్వామివారిని ఆలయం చుట్టూ 5 ప్రదక్షిణలు ఊరేగించారు. ఈ సందర్భంగా అర్చకులు ఈవో మాట్లాడుతూ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎంతో మహిమాన్వితమైన స్వామి అని, భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని, కావున భక్తులు స్వామివారిని దర్శించి ప్రతి నెలా జరిగే పౌర్ణమి గరుడ సేవను జరిపించేందుకు ముందుకు రావాలని వారు కోరారు. కొండబిట్రగుంట దినదినాభివృద్ధి చెంది మన జిల్లాలో మరో చిన్న తిరుపతి కాబోతుందని, ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అని, స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి, పక్కనే పద్మావతి అమ్మవారు, విశ్వక్సేనులు, అల్వార్లు, రాజగోపురం ముందు సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రతిష్ఠించిన నారద మహర్షి కొలువుదీరి ఉన్నారని, ఈ క్షేత్రాన్ని దర్శిస్తే సకల పాపాలు నశిస్తాయని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో అర్చకులు కళ్యాణ్ స్వామి, కేశవ స్వామి, ప్రసన్న స్వామి, ఆలయ ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు రాంబాబు, సిబ్బంది ప్రభాకర్, సుబ్రహ్మణ్యం, స్వామివారిని మోసే సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిత్యం విశ్వం నారాయణకం హరిం విశ్వమేవేదం పురుషేవదేః పదం విశ్వత్మస్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ తత్సర్వం దృశ్యతే శ్రేయదోపి వా అంతర్భవిత తత్సర్వం వ్యాప్తి నారాయణ స్థితః అనంతమవ్యయం కవికం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశప్రతీకాశకం హృదయం చాప్యదోముఖం అదో నిశ్చలశాంతిరాభ్యామపరతిష్టతే జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహత్ సంతాపకం శిలాభిశివం మత్యాకోశసన్నిభం తస్యాంతే సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహామగ్నిస్వావశం తిష్టన్నాహారవజ్రః కవిః తేర్యగోర్ధ్వమనస్రాయి రస్మయస్య ససంతద సంతాపయతి స్వం దేహమాపాతనమస్తకः తస్య మధ్యే వన్యసికా అనియోద్వా వ్యవస్థితः నీలతోయిన మధ్యస్థా దుర్దుర్లేకేవ భాస్వర నీవారసూకమత్తన్వే పీతాభాస్యనుపమ తస్య ఆసికాయాయ మధ్యే పరమాత్మా వ్యవస్థితः స బ్రహ్మస్య శివస్యేంద్రసోక్షర బ్రహ్మస్వరాట్.
జిల్లేకేవ భాస్కర నివారసూతవత్తన్నే పీతాభాస్యనోపమ తస్యాసికాయ మధ్యే పరమాత్మ వ్యవస్థ సబ్రహ్మ సశివ
ఓం రాజాదిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే.
మూర్త బ్రహ్మ నమో వయం why శ్రవణాయ కుర్మహే కవే కామాన్ కామ కామాయ కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ
కామ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురం నమః.
ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
అంతశ్చరితభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
అంతర్చతుర్భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం
యజ్ఞస్త్వం వషట్కారస్త్రకం ఇంద్రస్త్వం రుద్రస్త్వం బ్రహ్మస్త్వం విష్ణుస్త్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరస్వామృతం బ్రహ్మ పూర్వస్వరం ఋతుకం సత్యపరబ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఉద్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః.
బ్రహ్మ.
అదేతం నిర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞాయ స్వాహ విష్ణవే స్వాహ ప్రతిష్టాంత స్వాహేతి. ఓం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి ఓం ధనుర్ధరాయ చ విద్మహే సరస్వతే చ ధీమహి ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి శ్రీమద్రాంగభూత బ్రహ్మానందేవ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః నిత్యోత్సవ భవతు, వారోత్సవ భవతు, భవతు, ఐరోత్సవ భవతు, సంవత్సరోత్సవ భవతు.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో గరుడ ప్రచోదయాత్. తన్నో హనుమ ప్రచోదయాత్. తదాస్తు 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 తదాస్తు
స్వామి ఐశ్వర్యానాం అభివృద్ధిరస్తు.
తదాస్తు.
రాజా రాష్ట్ర గ్రామ యజమానాచార్య అర్చక భజేంద్రుడు శ్రీకాంతాయ కళ్యాణ
శ్రీ వెంకటేశాయ.
ఇవ్వండి. ఈ పూలమాల వేసిన అందరికీ సార్. సరిపోయారా? ఇంకొక స్వరం ఏంటి స్వామి?
ఇంకోటి అదిగో అదిగో.
కింద పడింది చూడండి.
స్వామి ఎవరో ముందుకు రండి. అందరు వచ్చినట్టే కదా, చూసుకోండి. బుద్ధ స్వామి. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత ఈరోజు ఎంతో వైభవోపేతంగా మన దేవాలయానికి ప్రతి ఆదివారం నాడు కావలి వాస్తవ్యులు మీ ఫ్రెండ్స్ అంతా కలిసి ప్రతి నెల రెండో ఆదివారం కావలి నుంచి నడిచి వచ్చేటువంటి భక్త బృందం అంతా కలిసి ఈ యొక్క గరుడ సేవ పున్నమి హారతి, మార్గశిర పున్నమి హారతి సంపూర్ణంగా చక్కగా చేశారు. ఇలాగే మనకి ప్రతి నెల గరుడ సేవ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పున్నమి పున్నమికి కూడాను భక్తులు ఇంకా ఇంకా మీరు మొక్కుకొని స్వామివారు మీ కోరికలు తీరుస్తారు. చక్కగా ఆ గరుడ సేవలు జరిపించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఎవ్రీ ఇయర్ ప్రతి మాసంలో మీరు చేసుకోవచ్చు. మన కార్యనిర్వహణాధికారు అమూల్యమైన వాక్కులు ఇస్తారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే మన ప్రధాన అర్చకులు సెలవిచ్చిన విధంగా మనందరం ఈరోజు ఈ మార్గశిర పౌర్ణమి రోజున స్వామివారి కరుణా కటాక్షాలతోటి ఈ అద్భుతమైన గరుడ సేవని తిరుమలలాగా జరుపుకోగలిగాము. ఒక గంట క్రితమే తిరుమలలో కూడా గరుడ సేవ పూర్తయి ఉంటుంది. దాని కొనసాగింపుగా ఇక్కడ మన నెల్లూరు జిల్లాకు సంబంధించిన తిరుమల క్షేత్రంగా భావించే మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండబిట్రగుంట దేవస్థానంలో కూడా మనం దాన్ని అనుసరిస్తూ ఇప్పుడే జరుపుకున్నాము. ఇప్పుడే స్వామివారు చెప్పిన విధంగా ఇంకా భక్తులు ఎక్కువయ్యి ప్రతి పౌర్ణమికి ఇదే విధంగా ఉంటుంది. మీ అందరికి కూడా త్వరలో ఈ 25 జనవరి నుంచి 25 డిసెంబర్ వరకు ఏ మాసంలో ఏ తేదీలో గరుడ సేవ వస్తుందనేది కూడా మీ పాంప్లెట్ దూరంలో రూపంలో, తర్వాత ఫ్లెక్సీల రూపంలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు, మీ బంధువులు అందరూ ఇదే విధంగా ప్రతి మాసంలో స్వామివారి గరుడ సేవ జరిపించుకొని ఇట్లాంటి విశిష్టమైన గరుడ సేవని చేయించుకోగలగడం అదృష్టం, దాన్ని చూడటం అదృష్టం, వినటం అదృష్టం. అన్నింటిలో కూడా అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ పౌర్ణమి గరుడ సేవని ఇంకా ముందు ముందు ఇంకా బాగా జరుపుకోవాలని స్వామివారి దయ వలన ఇప్పటికి మనం మొదలుపెట్టి 4వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఇప్పటివరకు నిర్విఘ్నంగా చాలా బాగా ఇతోధికంగా భక్తులందరూ ముందుకు వచ్చి చాలా బాగా బ్రహ్మాండంగా దీన్ని జరుపుకుంటున్నారు. ముందు ముందు ఇంకా ఘనంగా స్వామివారి గరుడ వేగంతో గరుత్మంతుడు ఏ విధంగా ఆకాశంలో అలా సునాయాసంగా దూసుకుపోతాడో, అంత హైట్ ఎగుతాడో, అంత ఘనంగా అంత ఉత్సవాలను అంత బాగా చేసుకోవాలని చెప్పేసి మనందరం కోరుకుంటూ ఈ గరుడ సేవ సందర్భంగా స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామిని మరొక మారు నమస్కారం చేసుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
అందరికీ స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.